హాయ్ అండి, welcome back to Maguva YouTube channel. ఈరోజైతే ఈ వీడియో మా పాప లాంటి చిన్నపిల్లల కోసం అయితే చేస్తున్నా. ఎందుకంటే మా పాప నన్ను ఒక క్వశ్చన్ అడిగింది. ఆ క్వశ్చన్ అడగడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఏంటంటే వాళ్ళు మార్నింగ్ సాంగ్స్ వింటారు కదా devotional గా. సో హనుమాన్ మూవీ నుంచి ఒక సాంగ్ వింటుంది పాప. సో అడిగింది, మమ్మీ అసలు ఈ ఆంజనేయ స్వామి ఎవరు, వాళ్ళ మమ్మీ పేరేంటి, వాళ్ళ డాడీ పేరేంటి, అసలు ఆయన ఎప్పుడు మనకి ఎందుకు కనిపించట్లేదు, ఇట్లాంటివన్నీ తను అడుగుతూ క్వశ్చన్ చేస్తుంది అనమాట. అయితే సో తన కోసం నేను కొంచెం తెలుసుకోవాల్సి వచ్చింది. సో నేను తెలుసుకున్న విషయాన్ని మీతో షేర్ చేసుకుంటా. ఒకవేళ మీ పిల్లలకు కూడా ఇలాంటి డౌట్ రావచ్చు ఏదో ఒక రోజు. సో మేబీ ఇది మీకు యూజ్ అవుతుంది అనుకుంటా ఈ వీడియో. ఒక 10 నిమిషాలు నేను తెలుసుకున్న విషయాన్ని గురించి అయితే వినండి.
అయితే మనం తెలిసి తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల కొన్ని శాపాలు అయితే మన జీవితంకి తగులుతాయి. సో ముందుగా ఆంజనేయ స్వామి తల్లిదండ్రి గురించి చెప్తాను నేను. సో ఆంజనేయ స్వామి తండ్రి పేరు కేసరి అండ్ తల్లి పేరు అంజనాదేవి అనమాట. సో వీళ్ళిద్దరి సంతానమే హనుమంతుడు అనమాట. అయితే అసలు ఈ అంజనాదేవికి హనుమంతుడు ఎందుకు ఇట్లా జన్మించాడు, అసలు ఏంటి అంటే, తను అంజనాదేవి ఒకసారి అడవికి వెళ్తుందంట. అడవికి వెళ్ళినప్పుడు ఒక ఋషి మారుతి వేషంలో అంటే కోతి రూపంలో ఉండి జపం చేసుకుంటూ ఉంటాడంట. అయితే దాన్ని చూసి అంజనాదేవి బాగా నవ్విందంట. ఎంతగా నవ్విందంట అంటే తనను బాగా హేళన చేసి చులకన చేసినట్టుగా మాట్లాడడము అండ్ అంతేకాకుండా ఆయన ఓపికని చాలా పరీక్షించిందంట. రాళ్ళతో కొట్టడము, నవ్వడము, కోతి జపం చేయడమా అని చెప్పేసి వెక్కిరించడం, ఇట్లాంటివన్నీ చేస్తే ఆ ఋషికి చాలా కోపం వచ్చిందంట. చాలా కోపం వచ్చి ఇంకా భరించలేక ఆయన దీక్ష భగ్నం కలిగించినందుకు ఆమెకి ఇంకా శాపం పెడతారంట. ఏంటి అంటే, నీకు కోతి రూపంలో ఉన్న కుమారుడే జన్మిస్తాడు అని చెప్పేసి శాపం పెడతారంట. పెట్టగానే ఆంజనేయదేవి తన తప్పు తెలుసుకొని, క్షమించండి, నా పాపానికి అంటే నా తప్పుకి ఏదైనా ప్రాయశ్చిత్తం ఉంటే చెప్పండి, అంతేగాని ఇంత పెద్ద శాపాన్ని నాకు వెయ్యకండి అని చెప్పేసి అంటదంట. అంటే ఎప్పుడైతే నీకు ఈ శాపం నుంచి విముక్తి ఏంటంటే, నీకు అతి బలవంతుడైన కొడుకు పుడతాడు, అదే నేను నీ బాధ నుంచి బయటికి తీసుకొస్తుంది అని చెప్పేసి దానికి విముక్తి అంటే నీ మనసుకు కొంచెం శాంతి కూడా కలుగుతుంది అని చెప్పేసి చెప్పి ఆయన వెళ్ళిపోతాడంట. ఆ తర్వాతకి అంజనదేవికి మన కేసరితో వివాహం జరిగిద్ది. అయితే వాళ్ళకి చాలా సంవత్సరాల వరకు పిల్లలు పుట్టరంట. పిల్లలకు పుట్టకపోయేసరికి వీళ్ళు శివుడికి ధ్యానం చేస్తారంట, బాగా పూజలు చేస్తారంట. అయితే శివుడి అనుగ్రహంతో శివుడు వాయుదేవుడి అనుగ్రహంతో అంజనాదేవికి సంతానం కలుగుతుందంట. అట్లా శివుడి అంశతో పుట్టిన, అంటే శివుడి అనుగ్రహంతో పాటు వాయుదేవుడి అనుగ్రహంతో పుట్టడం వల్ల సో ఆయనకి వాయునందనుడు అనే పేరు కూడా వచ్చిందని కొన్ని కథలు ద్వారా నేను తెలుసుకున్నా. అయితే ఒక్కొక్క చోట ఒక్కొక్క కథలు ఉంటాయి. సో నేను తెలుసుకున్న స్టోరీలో మాత్రం ఇది ఉందన్నమాట. ఒకవేళ నేను చెప్పే స్టోరీలో మిస్టేక్స్ ఉంటే కూడా మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి నా స్టోరీని కరెక్షన్స్ చేయండి. అయితే ఈ తర్వాతకి ఇంకా ఆంజనేయ స్వామి పుట్టిన తర్వాత ఆమెకున్న శాపం వల్ల కోతి రూపంలోనే పుడతాడు. ఆ బాధ నుంచి విముక్తి కలగాలి అంటే అతి బలవంతుడు అండ్ తేజస్సుతో కూడిన సంతానం అయితే పుడతాడు ఆమెకి. నిజంగా ఆ బాధ నుంచి అయితే కొంచెం విముక్తి అయితే కలిగిద్ది. ఆయన ధైర్యాన్ని చూసి, ఆయన తేజస్సును చూసి ఇంకా మురిసిపోతుంది అంజనీదేవి. అయితే అంతటి తేజవంతుడైన ఆంజనేయ స్వామి ఒకసారి ఏం చేస్తాడు, ఆకాశంలో ఉన్న సూర్యుడిని చూసి అది పండు అనుకొని తినాలనుకొని ఆకాశాన్ని నింగికి ఎగురుతాడనమాట. ఎగిరితే అక్కడ సూర్యుని తినేలోపు మన వజ్రాయుధంతో ఇంద్రుడు ఇట్లా చేయడం వల్ల ఆయన అప్పుడు ఏం జరుగుతుంది, ఆయనకి ఫేస్ అనేది కొంచెం ఉబ్బినట్టుగా అయిపోతుంది అనమాట. సో అట్లా ఈ మూతి దగ్గర ఇట్లా వస్తుందంట. సో ఇది జరిగిన స్టోరీ. ఆ తర్వాతకి మళ్ళీ కోలుకొని అదే సూర్యుడి దగ్గర శిష్యరికం చేస్తాడంట ఆంజనేయ స్వామి. సో సూర్య భగవానుడు ఆంజనేయ స్వామి గురువు. సో గురువు లేని విద్య అసలు దేనికి వ్యర్థమట. అందుకని అలాంటి మంచి గురువుని సంపాదించుకున్నాడు ఆంజనేయ స్వామి. సో ఆ గురువు గారి కూతురే ఆంజనేయ స్వామి భార్య అవుతుందట. అంటే భార్య మీన్స్ ఆయన ఒప్పుకోరట ఫస్ట్ ఆంజనేయ స్వామి. సో ఇంకా ఇంకొక విషయం చెప్పాలి మీకు. ఇందులో మెయిన్ విషయం ఏంటంటే, ఇందులో ఆంజనేయ స్వామికి కూడా శాపం ఉంటుంది. ఎట్లా అంటే తల్లిదండ్రులు చేసే బిహేవియర్ పిల్లల మీద కూడా ఉంటుంది కాబట్టి ఆంజనేయ స్వామి కూడా ఇట్లనే ఒకసారి వెళ్ళి అల్లరి పనులు చేయడం, ఇట్లా ఒకళ్ళని ఇబ్బంది పెట్టడం చేయడం వల్ల ఆయనకి మళ్ళీ ఒక ఋషి శాపం పెడతాడంట. అదేంటి అంటే, నీ శక్తి ఇంకొకరు పొగిడేదాకా నీకు తెలియదు, అదే నేను నీకు ఇచ్చే శాపం అని చెప్పేసి కోపం వచ్చి ఆ ఋషి మళ్ళీ ఆంజనేయ స్వామికి శాపం పెడతాడట. అందుకని ఇప్పుడు మన లంకా దహనమైనా కానీ రావణుడితో యుద్ధమైనా కానీ చేసే ముందు ఆంజనేయ స్వామి నేను చేయగలనా, నేను చేస్తానా అని చెప్పి డౌట్ పడుతుంటే సుగ్రీవుడు పక్కనే ఉండి నువ్వు చేస్తావు, నువ్వు చాలా బలవంతుడివి అని చెప్పి ఆయన ఎనర్జీని ఆయనకి గుర్తు చేస్తే అప్పుడు అంత ఎనర్జీ తెచ్చుకొని లంకా దహనం చేయడం కానీ, నెక్స్ట్ రామాయణంలో అంత మంచి పాత్ర పోషించడం కానీ జరుగుతుంది. అంటే తనలో ఉన్న శక్తి తనకి తెలియకపోవడానికి కారణం కూడా తనకి ఉన్న శాపం అన్నమాట. సో ఈ విధంగా ఆంజనేయ స్వామిని ఎప్పుడు పొగిడితే, ఆయనని ఎంత ఆయనకు గుర్తు చేస్తే, ఆయన్ని ఎంత నీలో శక్తి ఉందని ఆయనకి పదే పదే చెప్తే తప్ప ఆయన శక్తి ఆయనకి గుర్తుండదు. సో మనలో కూడా కొంతమందికి అంతే, మనకు కొన్ని విషయాలు తెలుస్తాయి, బట్ అది ఏదో ఒక టైంలో ఎవరో ఒక సందర్భాన్ని తీసుకొచ్చి అన్నప్పుడు అవును కదా నేను ఇది చేయగలను కదా అని మనకు అనిపిస్తుంది. సో ఇలా దీనికి రిలేటెడ్గా ఆంజనేయ స్వామి శక్తి కూడా తన శక్తి తనకి తెలియకుండానే ఆయన జీవిస్తాడు. ఎవరైనా గుర్తు చేస్తే మాత్రం అంతకు మించిన బలం ఆయనకి వస్తుంది అనమాట. సో ఈ స్టోరీలో ఇదొక పార్ట్. అయితే ఇంకా అన్ని వేదాలు, అన్ని గ్రంథాలు అన్నీ చదువుతాడు ఆంజనేయ స్వామి సూర్యుడి దగ్గర శిష్యరికం తీసుకొని. అయితే ఒక గ్రంథం మాత్రము చెప్పడు సూర్యుడు. అదేంటంటే నవ వ్యాకరణం అనే ఒక గ్రంథం ఉంటుందట. సో దాన్ని కూడా చెప్పండి అని చెప్పి ఆంజనేయ స్వామి సూర్యుడిని అడుగుతాడంట. అడిగితే ఆయన ఏం చెప్తాడంట అంటే, ఇది ఓన్లీ గృహస్థులకంటే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే చెప్పే ఇది ఈ వ్యాకరణము, నవ వ్యాకరణం అనే గ్రంథము. ఇది నీకు చెప్పడం కుదరదు, ఎందుకంటే నువ్వు ఆ జన్మ బ్రహ్మచారిగా దీక్ష పూనుకున్నావు కాబట్టి నీకు అసలుకి ఇది నేను చెప్పలేను, నువ్వు బ్రహ్మచారిగా ఉన్నంతకాలం నీకు ఇది చెప్పడం కుదరదు, వీలు పడదు నాకు అని చెప్తాడంట. అయితే మరి దానికి నేను ఖచ్చితంగా అది నేను అన్నీ నేర్చుకోవాలి, దీని నుంచి నాకు ఏమైనా సొల్యూషన్ ఇవ్వండి అని చెప్పేసి ఆంజనేయ స్వామి అడిగితే అప్పుడు త్రిమూర్తులంతా కలిసి నిర్ణయం తీసుకుంటారంట. ఏంటి అంటే సూర్యుడి కుమార్తె సువర్చలాదేవి అని ఉంటుంది. సో నువ్వు ఆమె ఒక జలకన్య, సువర్చలాదేవి అనే ఆమె ఒక జలకన్య, ఆమె సూర్యుడి కుమార్తె అట. సో నువ్వు ఆమెను పెళ్లి చేసుకుంటే నీకు ఈ నవ వ్యాకరణాన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా అని చెప్పేసి చేయొచ్చు అని చెప్పేసి డిస్కషన్ చేస్తారంట. అయితే నేను ఆల్రెడీ బ్రహ్మచారిని కదా, నేను పెళ్ళి ఎట్లా చేసుకుంటా, నేను ఆమెని ఈ సువర్చలాదేవిని నేను ఎట్లా పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి అడుగుతాడంట. అడిగితే జలకన్యని పెళ్లి చేసుకుంటే అది పెళ్ళి అవ్వదు, నీ బ్రహ్మచర్యానికి ఎలాంటి మిస్టేక్ రాదు, మచ్చ రాదు, నువ్వు చేసుకుంటే నీకు ఈ నవవ్యాకరణం అనేది చెప్పగలుగుతామని చెప్పేసి చెప్తే అప్పుడు ఆంజనేయ స్వామి సరే నాకు నా బ్రహ్మచర్యం పోదు అని మీరు చెప్పినంత కాలము ఇది నాకు సమ్మతమే అని ఒప్పుకుంటాడంట. ఆ తర్వాతకి ఏం జరిగిద్దంట అంటే ఒకసారి లంకా దహనం అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి తిరిగి మళ్ళీ రాముల వారి దగ్గరికి వచ్చేటప్పుడు సముద్రంలో క్లీన్ చేసి ఫేస్ అక్కడ దిగినప్పుడు ఆయన చెమట చుక్కని ఈ సువర్చల అంటే ఈ జలకన్య ఉంటుంది కదా, సో ఈమె మింగిద్దట. మింగడం వల్ల అప్పుడు మత్స్యగ్రంథుడు అనే వాడు ఆంజనేయ స్వామి కొడుకు ఆ జలకన్యకి గర్భాన జన్మిస్తాడంట. సో ఇట్లా ఆంజనేయ స్వామికి ఇండైరెక్ట్గా ఆయన ఇంటెన్షనల్గా కాకుండా ఒక మంచి కార్యం కోసము ఆయనకి పెళ్ళి జరుగుతుంది. ఆయన అన్ని గ్రంథాలు చదవడం కోసం ఆయనకి పెళ్ళి జరుగుతుంది. తన బ్రహ్మచర్యం ఎప్పటికీ భగ్నం కాదు. బట్ ఆయన కృప వల్ల మళ్ళీ ఒక జన్మ, ఒక సంతానం అయితే పుడుతుంది. ఆయనే మత్స్యగ్రంథుడు అనమాట. సో ఈ విధంగా అసలు ఆంజనేయ స్వామి బ్రహ్మచారి కాదు, ఆయనకి పెళ్ళయింది, కొడుకున్నాడు అని చెప్పి మనం కొంతమంది మనలో కొంత అపోహ ఉంటుంది. దానికి వివరణగా ఒక ఈ ఆర్టికల్ని అయితే నేను తెలుసుకున్నాను. సో ఇది పూర్తిగా అంటే పూర్తిగా మీన్స్ నేను తెలుసుకున్న ఆంజనేయ స్వామికి సంబంధించిన history అనమాట.
సో ఇందులో ఇంకా మీరేమైనా మిస్టేక్స్ చెప్పానా, ఇంకేమైనా నేను తెలుసుకోవాల్సినవి ఉన్నాయా అనే విషయాన్ని అయితే మీరు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ ఈ స్టోరీ మా పాపకి నచ్చుతుంది అనుకుంటున్నా నేను. మళ్ళీ నెక్స్ట్ ఆమె ఏ స్టోరీ అడుగుతుందో తెలీదు, దేని గురించి అడుగుద్దో తెలీదు. దాని గురించి నేను తెలుసుకొని ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తా. ఏదైనా ఎన్ని సంవత్సరాలు నాకు అవసరమైన వాటి గురించి తెలుసుకోవాల్సి వచ్చింది, ఇప్పుడు పిల్లలు ఏది అడుగుతున్నారో వాటి గురించి తెలుసుకోవాల్సి వస్తుంది. సో చూద్దాం. ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నా ఈ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నా ఛానల్ ఓపెన్ అవ్వట్లేదు అంటే Maguva అని కొడితే ఆ ఛానల్ ఓపెన్ అవ్వట్లేదు, రావట్లేదు అని చెప్పేసి ఇది కూడా చాలామంది అడిగారు నన్ను. ఇందులో పర్టికులర్గా మా అన్నయ్య అనిల్ కుమార్ గారు ఇది ఒకసారి చెక్ చేసుకో అమ్మా, సెట్ చేసుకో అని చెప్పారు. సో దానికోసమని నేను చెప్పేది ఏంటంటే, @ కొట్టండి. జీమెయిల్కి ముందు @ ఉంటుంది చూసారా, @ Maguva కొంచెం హైఫన్ ఇచ్చి 123 అని కొట్టండి. నా ఛానల్ లోగో అయితే మీకు అందరికీ ఐడియా వచ్చేస్తుంది. ఒక Maguva జైల్లో బంధించబడి ఉంటుంది అనమాట. అది నా ఛానల్ లోగో, మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. అండ్ ఈ స్టోరీ గురించి మీరు విని మీ పిల్లలకి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఏదో ఒక రోజు వాళ్ళకు కూడా ఉపయోగపడచ్చు ఇలాంటి మంచి మంచి స్టోరీస్. ఈ సమ్మర్లో వాళ్ళకి తెలుసుకోవాల్సిన ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి ఇలాంటి మంచి మంచి స్టోరీస్ని అయితే చెప్తూ ఉండండి. Thank you for watching.